నీ కష్టం నాకు అర్థమైంది తపన్. నువ్వు అంత కష్టపడి చించుకొని స్పీకర్లు పగిలేలా మ్యూజిక్ కొట్టినా కూడా gamechanger hit అవ్వలేదు. gamechanger hit అయింది, కానీ కేవలం సోషల్ మీడియా, యూట్యూబ్, ట్విట్టరు, ఇన్స్టాగ్రామ్లో ఎవడో ఒకడు నెగిటివ్గా మాట్లాడాడు కాబట్టి ఒక ఐదు వందల కోట్ల సినిమా చచ్చిపోయిందని నువ్వు చెప్పటం, ప్రొడ్యూసర్ని దేవుణ్ణి చేయటం, నీకు మద్దతుగా megastar స్పందించటం, అసలు ఇదంతా ఒక కామెడీ లేదా మీ డబ్బా మీరు కొట్టుకోవడం అని నీకు అనిపించలేదా తమన్? నీ తపన, నీ బాధ నాకు అర్థమైంది. ఎందుకంటే అటు బాలకృష్ణ గారిని ఇటు మెగా ఫ్యామిలీని తోముతా టాలెంట్ వాడుతూ నీకున్న మార్కెటింగ్ స్కిల్స్ని వాడుతూ కష్టపడి సినిమా అవకాశాలు సంపాదించుకుంటున్నావు. కానీ నువ్వెంత చించుకొని బాక్సులు బద్దలు కొట్టినా సినిమాలో content లేకపోతే సినిమా సక్సెస్ కాదు అన్న విషయం నీకు తెలియదు అనుకుంటా తపన్. ఫస్ట్ అది అర్థం చేసుకో. నువ్వు స్టేజ్లో మైకు పట్టుకొని సార్ సినిమాని చంపేయకండి, ప్రొడ్యూసర్ దేవుడు, ఆల్మోస్ట్ దేవుడు, వంద కుటుంబాలు బతుకుతున్నాయి అంటూ నువ్వు డబ్బా కొట్టినంత మాత్రాన content లేని సినిమాని ఎవడు పుష్ చేయలేడు. ఇప్పుడు తెలుగువాడు సినిమాని రిజెక్ట్ చేశాడని అనుకుందాం, అంటే మీరు అన్నట్టు ఈ నెగటివ్ ట్రోలింగ్స్ వీటిని బేస్ చేసుకొని సినిమా పోయిందని అనుకుందాం. తమిళ వాళ్ళు ఎందుకు చూడలేదు? వాళ్ళ దగ్గర కూడా మన వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ చేశారా? సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ వల్ల పోయిందా? మలయాళం వాళ్ళు ఎందుకు చూడలేదు? కన్నడ వాళ్ళు ఎందుకు చూడలేదు? సరే, నార్త్ బెల్ట్ ఎందుకు చూడలేదు? వాళ్ళు పుష్ప సినిమాని చించుకొని ఎరగబడి చూస్తున్నారు కదా, రెండు వేల కోట్ల మార్కు వరకు ఎగురుకుంటూ పోతుంది కదా సినిమా. కనీసం రెండు వందల కోట్లు కూడా సంపాదించలేక gamechanger పడిపోయింది అంటే కారణము నువ్వే నువ్వే అనలైజ్ చేయి. ఏదో చిరంజీవి గారిని పొగడాలనో, రామ్ చరణ్ గారిని నీ మీద సానుభూతి చూపించాలనో, నెక్స్ట్ సినిమాలో నీకు అవకాశం రావాలనో నువ్వు పడిన బాధ నాకు అర్థమైంది. ఎందుకంటే నువ్వు అలా డబ్బా కొడుతూ ఉండాలి, వాళ్ళు ఆ డబ్బా వింటూ ఉండాలి, మీకు అవకాశాలు ఇస్తుండాలి, అది మీ కథ, నాకు అర్థమైంది. అదే నోటితో స్టేజ్ మీద చెప్పావు కదా సోషల్ మీడియా మంచి ఒక మంచి మాట ఒక మంచి మాట అని. ఆ మంచి మాట మాట్లాడమని నీలాగే తబలా వాయిస్తున్న కీరవాణి గారికి చెప్పు. నీలాగే నటనా రంగంలో అత్యున్నతమైన స్థితికి చేరుకుంటున్న పెద్ద పెద్ద హీరోలైన పవన్ కళ్యాణ్ గారికి చెప్పు. సార్, మనకు రాజకీయాలు రాజకీయాల్ని సపరేట్గా ఉంచుదాం, సినిమాని సపరేట్గా ఉంచుదాం, సినిమాని సినిమాలో చూద్దాం, రాజకీయాన్ని రాజకీయంగా చూద్దాం అని చెప్పు. ఎందుకంటే నీకు గుర్తుందో లేదో తమన్, నీకు తెలియకపోవచ్చు తపన్, కీరవాణి గారు ఒకసారి ఆడియో ఫంక్షన్లో ఒక రాక్షస ప్రభుత్వం నుంచి బయటపడ్డాము అని చెప్పి ఒక ఎమోషన్లో ఆవేశంలో స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి ఆ పార్టీకంటూ ఒక కోటి ఓట్లు ఉన్నాయి కదా, మరి ఆ కోటి మందిలో వాళ్లకు ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ ఉంటారు కదా, వాళ్ళందరూ నెగిటివిటీ చేస్తే ఆ కీరవాణి గారికి డ్యామేజ్ జరుగుతుంది కదా.
సో ఇప్పుడు ఇటువంటి కీరవాణి గారు చేసిన డ్యామేజ్ వల్ల తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా పే చేసుకోవాలి కదా. ముందు మీ సినిమా రంగంలో ఉన్న వాళ్ళందరూ మీ సినిమా అఫిలియేషన్స్ని కట్ చేసుకొని బయటికి రండి. ఒకడు తిరుమల తిరుపతి దేవస్థానంలో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో సేవ చేసుకోమని ఒకడికి ఒక అవకాశం కల్పించింది ప్రభుత్వం. అది ఏ ప్రభుత్వం అన్నా కానీ అక్కడ ఉండే మహిళతో వెనక నుంచి పట్టుకోనా, ముందు నుంచి పట్టుకోనా, ఎక్కడన్నా పట్టుకోపోరా, నువ్వు కింద కొండ దిగి నీ కొంపలో పట్టుకో, దేన్నన్నా ఎలాగైనా పట్టుకో, నీకు వాళ్లకు సంబంధం ఉంటుంది. నువ్వు కొండ మీద కూర్చొని వెనక నుంచి పట్టుకుంటా ముందు నుంచి పట్టుకుంటా నీచంగా నువ్వు మాట్లాడడం రికార్డ్ అయి బయటికి వచ్చింది. అది నువ్వు ఎంత దరిద్రంగా చేసావో ఏమో. నీలాంటి వానితో అసోసియేషన్ తెంచుకుంది ఒక ప్రభుత్వం, నీలాంటి వాడిని చేర్చుకుంది జనసేన. నీ వాట్లాంటి వాడికి మైక్ ఇచ్చి సినిమా ప్రమోషన్ గురించి మాట్లాడరా అంటే సినిమా ప్రమోషన్ గురించి మాట్లాడాలా. వాడేం మాట్లాడాడు స్టేజ్ ఎక్కి జగన్ అని జగన్ ఇమిడియేట్ చేస్తూ, నీ అబ్బా గేమ్ చేంజర్కి జగన్కి ఏంట్రా సంబంధం అని పవన్ కళ్యాణ్ పోయి వాడిని చెప్పు తీసుకొని కదా కొట్టాలి. నా అన్న కొడుకు సినిమా బాగా ఆడాలంటే రాజకీయాలు మాట్లాడకూడదని పవన్ కళ్యాణ్ గారు పోయి ఆ మాట్లాడిన ఆ వెకిలి వెధవని చెప్పుతో కొట్టాలి కదా. మళ్ళీ ఆ పని పవన్ కళ్యాణ్ గారు చేయలేదంటే ఎవరిననాలి ఇప్పుడు తపన్? సో ఫ్రాంక్లీ స్పీకింగ్, ఇటువంటి పరిస్థితులు కల్పించబడేలా చేసిన కీరవాణి గారిని, ఆ స్టేజ్ మీద సినిమాను చంపేసిన ఒక పోకిరి వెకిలి వెధవ ఉన్నాడు చూసావా, పదకొండు అన్నా వచ్చాయి ఈ సినిమా రిలీజ్ అయ్యి ఉంటే అవి కూడా రావని. ఇప్పుడు సినిమా పరిస్థితి ఏంటి? దిల్ రాజు సంక్రాంతికి వస్తున్నామనే సినిమా అనేది లేకపోతే మేము ఇంకా సినిమా ఇండస్ట్రీ వదిలేయాలని చెప్పే పరిస్థితి gamechanger కల్పించిందంటే, ఫస్ట్ అట్లాంటి మాటలు మాట్లాడిన వెధవల్ని కరెక్ట్ చేసుకుంటే తపన్ నీ ఆరోగ్యము సినిమా ఇండస్ట్రీ ఆరోగ్యం రెండూ బాగుంటాయి. అండ్ megastar Chiranjeevi గారు, మీరు తపన్కి కూడా రియాక్ట్ అవుతున్నారంటే మీ బాధ నాకు అర్థమైంది. కానీ ఒక పొలిటికల్ పార్టీ మిమ్మల్ని అడ్డం పె అడ్డం పెట్టుకొని ఒక రాజకీయ అలిగేషన్స్ ఎదుర్కొంటున్న పొలిటికల్ పార్టీని మీరు ఒక్క స్టేట్మెంట్ ఇస్తే కాపాడబడవలసిన పొలిటికల్ పార్టీని మీరు స్టేట్మెంట్ ఇవ్వకుండా ఎలాగైతే సైలెంట్గా ఉన్నారో ఈ సమయంలో కూడా అలాగే సైలెంట్గా ఉండుంటే మీ మర్యాద కాపాడబడి ఉండేది. మీ కొడుకు సినిమాకి వచ్చేసరికి పుత్ర ప్రేమతో మీరు పుత్రవాత్సల్యాన్ని చూపించారు చూసారా. మీరు మెగాస్టార్, ఒక మెగా తండ్రిగా మీరు సక్సెస్ అయ్యారు, కానీ జనాల స్టార్గా మీరు ఎంతవరకు సక్సెస్ ఒకసారి చూసుకోండి సార్.